హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో అరటి పువ్వుతో మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. అరటి పువ్వు వలవడమే ప్రాసెస్ ఎక్కువ, కర్రీ మొత్తం కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అరటి పువ్వుని ఈ విధంగా పైన ఉన్న పొరలన్నీ తీసేస్తే మనకి పువ్వులు అనేవి కనిపిస్తాయండి. ఆ పువ్వులతోనే ఇప్పుడు మనం కర్రీ అనేది చేసుకోబోతున్నాము. పొరలు అనేవి ఈ విధంగా ఓపెన్ చేస్తే మనకి పువ్వులు అనేవి కనిపిస్తాయండి. ప్రతి పొర వెనక పువ్వులు అనేవి ఉంటాయి, అవన్నీ కూడా తీసేసేయాలి. ఈ విధంగా ఒలుచుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి పువ్వులన్నీ కూడా. మీరు ఎప్పుడైనా కర్రీ చేసుకోవాలనుకుంటే ముందు రోజే ఈ పువ్వులన్నీ కూడా ఒలిచి పెట్టుకుంటే అప్పటికప్పుడు కర్రీ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. లేదంటే ఈ పువ్వులు వలవడానికి చాలా ఎక్కువ టైం పట్టేస్తుందండి. సో ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నామంటే కర్రీ అనేది త్వరగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒలుచుకున్న తర్వాత పువ్వుల అంచుల్లో ఈ విధంగా చిన్న చిన్న పువ్వులు ఉంటాయి, అవన్నీ కూడా కట్ చేసేసేయాలి. ఇలా చేసేసిన తర్వాత వీటిని మిడిల్లోకి కట్ చేసుకోవాలి, రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. లేదంటే చిన్న చిన్న పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇవి కట్ చేసిన వెంటనే వాటర్లోకి వేసుకోవాలండి, లేదంటే బ్లాక్గా అయిపోతాయి. అరటికాయలు ఎలాగో ఇవి కూడా అలాగే సేమ్ బ్లాక్గా అయిపోతాయి. వెంటనే వాటర్లోకి వేసుకోవాలి. అరటి పువ్వులన్నిట్లో కూడా ఈ విధంగా మొగ్గలాగా ఉంటుందండి, దాన్ని తీసేసేయాలి. దాన్ని కూరకి వేసుకోకూడదు, అది కూరకి పనికిరాదు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది, అది పడేసేయాలి. దాన్ని తీసేసి మిగతాది కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 20 నిమిషాల ముందు పెసరపప్పును కూడా నానబెట్టుకొని పెట్టుకోవాలండి. ఒక 4 టేబుల్ స్పూన్లు సరిపోతాయి. ఇక్కడ నేను 2 అరటి పువ్వులు తీసుకున్నాను, వాటికి 4 టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పు తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఒక గిన్నెలో కట్ చేసుకున్న అరటి పువ్వులను వేసుకొని అది మునిగేంత వరకు వాటర్ని కూడా వేసుకొని ఉప్పు పసుపు వేసి ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ ఉడికిన తర్వాత చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా బాగా నలిగిపోతుంది ఉడికితే. ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత స్ట్రైనర్ ద్వారా వాటర్ మొత్తం కూడా తీసేసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, 4 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, 2 మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 4 పచ్చిమిర్చిని కూడా చీల్చుకొని వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే 2 మీడియం సైజ్ టొమాటోస్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టొమాటో కాస్త మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతున్నప్పుడే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పెసరపప్పును కూడా వేసేసుకోవాలండి. పెసరపప్పుని ఒకసారి బాగా కలిపేసేయాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇందులోనే 1 గ్లాస్ వాటర్ని కూడా వేసుకోవాలి. 200 ml water అండి. వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. పెసరపప్పు అనేది చక్కగా ఉడుకుతుంది 5 నిమిషాల్లోనే. ఈలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం ఒక 20 వరకు జీడిపప్పులు, ఒక 15 వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరిని కూడా వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా కొంచెం వాటర్ని వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈలోపు పెసరపప్పు అనేది ఉడికిపోయింది చూసారా. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న అరటి పువ్వును కూడా గట్టిగా పిండి వాటర్ ఏం లేకుండా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత కొన్ని వాటర్ని వేసుకోండి. మీ గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోండి. ఇలాగే వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసేయాలి. 5 నిమిషాల పాటు బాగా ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అందులోనే కొన్ని వాటర్ని కూడా వేసి అది కూడా వేసేసేయాలి. వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసేసిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేయాలి. అలాగే 1.5 స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కారం మీరు ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసి, నాకు కారం సరిపోలేదండి, నేను మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మరొక 5 నిమిషాల పాటు బాగా ఉడికించాలి. మసాలా అంతా కూడా బాగా ఉడకాలి కదా. మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికిస్తే చక్కగా ఉడికిపోతుంది. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి ఒకసారి బాగా కలిపేసి కొత్తిమీరను కూడా వేసేసి ఇంకొకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అరటి పువ్వు మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. రైస్, చపాతీ దేంట్లోకైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you. Bell ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.